నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి మొదలైంది. అధికార పార్టీ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి సర్కస్ ఫీట్లు చేస్తున్నారు. 5 ఏళ్లలో అధికారంలో ఉండి నియోజకవర్గాల్లో తిరగని వారంతా ఇప్పుడు అదే నియోజకవర్గాల్లో తిష్ట వేసుకుని కూర్చున్నారు. అభివృద్ధిని గాలికొదిలేసి ప్రజా సమస్యలను పట్టించుకునే నాయకులంతా ఇప్పుడు దేశోద్ధారకుల్లా, మానవతామూర్తిలా మారినట్టుగా నటిస్తూ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఏ మూల చూసినా వైసీపీ నాయకుల పగటి వేషాలకు జనం పక్కున నవ్వుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో చాటుమాటున డబ్బులు, చీరలు, గిఫ్టులు, మద్యం విచ్చలవిడిగా పనిచేస్తున్నారు. దీనికోసం ఓ నయా సిస్టమ్ని మొదలుపెట్టారు విశాఖ తూర్పు వైసీపీ నాయకులు. అదే కూపన్ రాజకీయం. సినిమాలో హవాలా సీన్స్లో చిరిగిన నోటు చూపిస్తే కోట్లు కోట్లు డబ్బిస్తారు. సేమ్ అదే సీన్, కానీ ఇక్కడ కోట్ల రూపాయలు లేవు, చిరిగిన నోటు లేవు. ఓటర్లకు కావలసిన కాస్ట్లీ చీరలు, మందుబాబులకు మందు, నగదు కావాలంటే 3000 నుంచి 5000 వరకు ఇచ్చేస్తున్నారు. అయితే దానికి మీ దగ్గర ఉండాల్సింది కూపన్. వైజాగ్లో ఎంవివి సత్యనారాయణ ఈ కూపన్ రాజకీయం చేస్తున్నారు. ఉదయాన్నే ప్రచారానికి ఇంటింటికి వెళ్లడం, కూపన్లు ఇవ్వడం చేస్తున్నారు. అదే రోజు రాత్రి దగ్గరలో ఉన్న కళ్యాణ మండపంలో లేదా స్కూల్లోనో విందుతో పాటు కూపన్ చూపిస్తే చీరంటే చీర, డబ్బులంటే డబ్బులు ఇస్తారు. అదే కూపన్ వైన్ షాప్లో చూపిస్తే మద్యం ఫ్రీ. ఇవి కల్పిత మాటలు కాదు. విశాఖ తూర్పులో ఆర్విలోవా 10వ వార్డు ఆదర్శ్ నగర్, జాలారిపేటలో ఇదే పద్ధతి ఫాలో అవుతున్నారు వైసీపీ నాయకుడు ఎంవివి సత్యనారాయణ. ఎంవివి ప్రలోభాలకు తూర్పు నియోజకవర్గం అడ్డాగా మారింది. ఎన్నికల కోడ్ రాకముందే స్వీట్లు, చీరలతో ఓటర్లకు తాయిలాలు ఆరంభించారు. అయితే వైసీపీ ఎంపీగా మురికివాడలు, పేద ప్రాంతాల్లో ఒక్క అభివృద్ధి పనిచేయని ఎంవివి ప్రస్తుతం ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రతిరోజు జాలారిపేటలో తిష్టవేయడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు జాలారిపేటను పట్టించుకోని నేత ప్రస్తుతం సగం రోజంతా అక్కడే పర్యటిస్తూ మత్స్యకారులలో భోజనం చేయడం ఓట్లు దండుకునే ఎత్తుగడలో భాగంగానే భావిస్తున్నారు. అరిలోవా, జాలరిపేట, ఎంవీపీ కాలనీ ప్రాంతాల్లో మహిళలకు విలువైన చీరలు, డబ్బులు పంచుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.